ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి భీమవరం, ఈ మైల పెట్టెలు ఉన్నాయి కదా, ఇవి రెండు కాకి కలర్ ప్లస్ ఇక పుంజేమో డేగా. ఇవి భీమవరం రిచ్ వాటము. ఈ మైల రెండు పెట్టెలు, ఆ డేగ పుంజు. వీటి కింద పడ్డ ఎగ్స్ అయితే మన దగ్గర ఒక ఇరవై ఐదు అవైలబుల్గా ఉన్నాయి, ఫ్రెష్ ఎగ్స్. ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికైతే ఫోన్ చేయండి. తెలంగాణకి ఆంధ్రకి పంపిస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే అదనము, అది మీరు పే చేసుకోవాలి. తెలంగాణకైనా ఆంధ్రకైనా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాము. భీమవరం రిచ్ వాటం, టూ టాప్ క్వాలిటీ ఎగ్స్. ఇక ఇక్కడ చూడండి ఎగ్స్ ఇక్కడ ఉన్నాయి, ఇక ఇక్కడ పెట్టింది కదా. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఫ్రిడ్జ్లో ఇంకా పదిహేను పదహారు ఉన్నాయి. టోటల్గా అయితే ఒక ఇరవై అయితే ఉంటాయి. సో కావాల్సుకున్న వాళ్ళు మాత్రం డిస్ప్లే పైన ఉన్న ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒక ఎగ్గుకి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, ఒక ఎగ్ టూ ఫిఫ్టీ రూపీస్. ఆంధ్రకి తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ చేస్తాం. మీరు స్వయంగా వచ్చి తీసుకున్న ప్రాబ్లం ఏం లేదు, రావాలంటే రావచ్చు. ఎక్కడంటే Telangana state Hanamkonda district Kazipet mandal, Telangana state Hanamkonda district Kazipet mandal. మీరు స్వయంగా వచ్చి తీసుకెళ్తే ఇంకా మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదు, మీకే నయం. అన్నీ చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు. బ్రీడర్స్ ఉన్నాయా లేవా, ఎగ్స్ పెడుతున్నాయా లేవా చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు. లేదంటే డబ్బులు పంపిస్తే నేను మీకు పార్సల్ అయితే పంపిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. ఇక్కడ చూడండి సైజు కూడా ఎంత బాగుందో. చాలా ఉన్నాయి, ఇంకా ఇరవై ఉన్నాయి. అవన్నీ కూడా మీకు అయితే పంపిస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.